Ongole Anjaiah రోడ్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు కోకట్ల శరత్ నివాసంలో సంతనూతలపాడు మండలం రుద్రవరం గ్రామం నుండి 35 కుటుంబాలు, లక్ష్మీపురం గ్రామం నుండి 10 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ సంతనూతలపాడు tdp కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. tdp నాయకుడు కోకట్ల శరత్ను అభినందించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, మండల సెక్రటరీ నరసింహారావు, sc సెల్ అధ్యక్షుడు కంకణాల గోపి, మన్నం సుబ్బారావు, పాలపర్తి సీను, గోగినేని సుబ్బయ్య, యోగయ్య, చిరంజీవి మరియు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు అందరూ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. సామరస్యంగా ఇంత ముందు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళని కలుపుకొని అందరినీ జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తామని సార్ గారు మాకు చెప్తున్నారు. ఎక్కడ కూడా ఇప్పుడు చేరిన వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ క్లాస్ లేకుండా అందరూ కలిసి పనిచేసి రేపు 13వ తేదీ విజయ్ కుమార్ గారిని సైకిల్ గుర్తు వేసి గెలిపించడానికి ఊళ్ళలో మనందరం మనతో ఇంకా కొంతమందిని కూడా ఓటేసే విధంగా ప్రేరేపించి జాగ్రత్తగా ఈ 20 రోజులు పనిచేసి ఆయన గెలుపు కృషి చేయాలని కోరుకుంటున్నాను.